Hi friends, welcome to our channel Harendra Hari five triple six Hari free time Telugu traveller. ఇప్పుడు మనం వచ్చేసరికి చంద్రగిరి కోటలోని కోతిగుండు, అంటే కోతిగుండు అని చెప్పి ఒక కొండ మీదకి వస్తున్నామండి. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే రాయలవారి కాలంలో ఎవరైనా తప్పులు చేస్తే శిక్ష అనేది ఇక్కడ బహిరంగంగా అందరూ చూస్తుండగా ఈ కొండ మీద వేసేవాళ్ళంట. పైకి వెళ్ళిన తర్వాత మనకి అక్కడ ఉన్న మన గొప్ప చరిత్రగా ఏముంది, అక్కడి నుంచి చూస్తే కోట ఎలా కనబడుతుంది, కోటలో ఉన్న విశేషాలు ఏంటని మనం అక్కడికి వెళ్ళి చూద్దాము. ఈ చంద్రగిరి కోట దగ్గర ఉన్న కోతిగుండు అనే గుండు మీదకి ఎక్కుతున్నామండి. ఈ కొండ మీదకి. ఈ కొండ మీద వచ్చేసరికి ఒక ఉరికంబం ఉంటుంది. ఈ ఉరికంబం ఏంటంటే ఎవరు తప్పు చేసినా కూడా ప్రజల ముందు బహిరంగంగా ఇక్కడ ఉరితీసేవారంట. విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణదేవరాయల వంశస్థులు పరిపాలించిన కోట Tirupati కి పన్నెండు నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కోతిగుండు ఎక్కేటప్పుడే ఎక్కే దారిలోనే మనము కింద ఊరి వైపు చూసామంటే ఇప్పుడు మనము దూరంగా కనబడుతుంది కదండి, అది వచ్చేసరికి విజయ సామ్రా విజయనగర సామ్రాజ్యాల కాలంలో తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే శిక్ష అనేది బహిరంగంగా విధించేవారంట. ఇలా బహిరంగంగా శిక్ష విధించడం వల్ల ఇది చూసిన వారు, ఈ శిక్షను చూసిన ప్రజలు ఏదైనా తప్పు చేయాలంటే భయపడేవారు. ఇట్లా బహిరంగ శిక్ష వేస్తారు. దాని వచ్చేసరికి కోతిగుండు అని చెప్పి పిలుస్తారు ఈ ప్రాంతాన్ని. ఈ కోతిగుండు అని కూడా ఎందుకు వచ్చిందని అడిగితే ఇక్కడ వాళ్ళు వచ్చేసరికి ఏంటంటే పూర్వము ఎన్నో ఏళ్ల క్రితము ఒక కోతి ఒక చిన్న రాయి ఒక గుండుని తీసుకొచ్చి పెడితే అది కాలక్రమేణా పెరిగి పెద్దదైందంట. అప్పటి నుంచి ఇక్కడున్న ప్రజలు ఈ ప్రాంతాన్ని వచ్చేసరికి కోతిగుండు ప్రాంతం అని అంటారు. ఈ కోతిగుండు పైనే మనకి ఉరిశిక్ష వేసే స్తంభం ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఎవరైనా సరే తప్పు చేస్తే ఉరిశిక్ష బహిరంగ వేయడం వల్ల మిగతా వాళ్ళు తప్పు చేయకుండా భయపడేవారు. కోతిగుండుకు ఎక్కే దారిలోనే మనకు వచ్చేసరికి ఒక పురాతనమైన శిథిలమైపోయిన ఒక చిన్న కోట అయితే కనబడుతుందండి. శ్రీకృష్ణదేవరాయల వంశస్థులు పరిపాలించిన కోట అండి. ఈ కోట ఈ కొండ పైకి ఎక్కిన తర్వాత కిందకి వీలు చూసేసరికి మనకి ఈ విధంగా లొకేషన్ చాలా అద్భుతంగా కనబడుతుంది. ఈ కోట దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ కోట అయితే మ్యాక్సిమం చాలా వరకు శిథిలం అయిపోయింది, మొత్తం వాడిపోయింది. ఒక చిన్న కోట, ఒక రూము. ఇప్పుడు మనం వచ్చేసరికి చంద్రగిరి కోట దగ్గర ఉన్న కోతిగుండు అనే ఒక ప్రాంతానికి అయితే వచ్చేసాము. ఈ కోతిగుండు వచ్చేసరికి ఏంటంటే పైన మీకు ఉరికంబం కనబడుతుంది కదా, ఆ గుండునే కోతిగుండు అంటారు. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే విజయనగర సామ్రాజ్యాలు పరిపాలించిన కాలంలో ఎవరైనా తప్పులే చేశారంటే వాళ్ళని బహిరంగంగానే వాళ్ళకి శిక్షించేవాళ్ళంట. వాళ్ళకి అమలుపరిచిన శిక్షల్ని ప్రజలు చూస్తుండగానే శిక్షించడం వల్ల మిగతా ప్రజలు కూడా ఏదైనా తప్పు చేసిన దానికోసం భయపడేవాళ్ళు. అలా మనకి ఉరిశిక్ష అనేది పబ్లిక్ అందరం అందరూ చూస్తుండగానే ఉరిశిక్షేవాళ్ళు. ఇప్పుడు ఆ గుండు దగ్గరికి మనం వెళ్తాము. దీన్ని కోతిగుండు అని అంటారంట. ఈ కోతిగుండు ఎలా వచ్చిందని చెప్పి ఇక్కడ వాళ్ళని అడిగితే పూర్వకాలంలో కొన్ని ఏళ్ల క్రితము ఒక కోతి ఒక గుండును తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పుడు అది కాలక్రమేణా పెద్దదైందంట. అందువల్ల దీన్ని కోతి గుండు అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు మనం పైకి వెళ్ళిన తర్వాత కింద చూద్దాము. మొత్తం వేరే వ్యూ వచ్చేసరికి పైనుంచి చంద్రగిరి ఊరు మొత్తం కనబడుతుంది. చంద్రగిరే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా మనకు చాలా బాగా అయితే కనబడుతుంది. ఈ వెనక వైపు నుంచి చూసేసరికి మనకి చంద్రగిరి కోట కూడా కనబడుతుంది. ఇప్పుడు మనం పైకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి దృశ్యాలు ఎలా ఉన్నాయి, కోట ఎలా ఉందని చూద్దాము. Please subscribe our channel Harindra Hari five triple six Hari free time Telugu traveller. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నా కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇది కాకుండా మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం వల్ల మన వీడియోస్ మీ ఫ్రెండ్స్ కూడా చూసే అవకాశం ఉంటుంది. Please subscribe మీ. ఈ కోతిగుండుకు పైకి ఎక్కేటప్పుడు మనకు ఒక బండరాయి ఉందండి. ఈ బండరాయి కింద అయితే నాకు ఒక గొడుగు కనబడింది. గొడుగు అయితే భలే ఉంది. ఈ ట్రెక్కింగ్ అడ్వెంచర్ అయితే చాలా బాగుంది. మన చంద్రగిరి కోట మీదే, కోట పైన కొండ ఉంది. వచ్చేసాము. మీకు పైన కనబడుతుంది ఉరికమ్మ ఉంది. పైకి అయితే వచ్చేసాము. ఈ కొండే కోతిగుండు కొండ అంటారు. పైన వచ్చేసరికి ఉరి శిక్ష వేసే ఉరికంబం కూడా ఉంటుంది. బహిరంగంగా ఉరి శిక్ష వేసేవాళ్ళు. మన చంద్రకోట చంద్రగిరి కోట మీద కొండ మీద అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి వచ్చేసరికి ఏరియా వ్యూ అయితే చాలా బాగా కనబడుతుంది. Welcome to our channel Harindra Hari five triple six Hari free time Telugu traveller. Subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ కోట వెనకాల నుంచి వచ్చేసరికి మనకి ఉరిగుంపం ఉరికంబం ఉంది కదండి. ఆ ఉరికంబం వేసే దగ్గర నుంచి కింద దిగేసిన తర్వాత మనకి చుట్టూ కూడా పెద్ద పెద్ద కొండలు, వెనకాల పెద్ద కొండ అయితే కనబడుతుంది. ఇక్కడ సైనికులు తీరతీరే దానికోసం కూడా మనకి అక్కడక్కడ కూడా కొన్ని ఈ విధంగా చిన్న గృహలు, కోట టైపు చిన్న చిన్న రూమ్లు కూడా ఉన్నాయి. మనకు పైనుంచి వ్యూ చూసేసరికి వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ ఉరితీసే టైంలో అలా ఏం చేసినా కూడా కింద ఉన్న గ్రామ ప్రజలకి ప్రతి ఒక్కరికి కనబడుతుందంట. బహిరంగంగా ఉరి శిక్షించేవాళ్ళు. తప్పు చేసిన ఎవరైనా సరే ఎటువంటి క్షమాపణలు ఉండవంట. ప్రతి ఒక్కరికి శిక్షించేవాళ్ళంట. అది చంద్రగిరి కోట విజయనగర సామ్రాజ్యాలు అంటే నిజమైన పాలన, నీతివంతమైన పాలన. కోట భాగాలు కూడా మనం చూసేసరికి ఇవి యొక్క మన పూర్వ వైభవాలు. చెప్పాలంటే ఇవి జస్ట్ ఒక కోట అనే విధంగా చెప్పుకునే దానికంటే ఇది మన వైభవం, ఇది మన వైభవం అని చెప్పాలి. ఈ చంద్రగిరి కోట వచ్చేసరికి చుట్టూ కొండ ఉంటుంది, కింద వచ్చేసరికి కోట. మీరు చూసారంటే కింద దూరంగా మీకు కోట కూడా కనబడుతుంటుంది. చూడండి, రాణి కోట, రాజుకోట, మహాలు మహాలు కూడా కనబడుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి కొండపైన దుర్గమ్మ కొండ కూడా ఒకటి ఉందంట. ఇక్కడ అమ్మవారి కొండ పైన వచ్చేసరికి పెద్ద పెద్ద కోనేరులు ఉన్నాయి. అమ్మవారి గుడి ఉంది అంటున్నారు. పైకి వెళ్తే అదే కోనేరులు చాలా లోతు ఉండడం వల్ల ఏదైనా జరిగితే బాధ్యత కాదని చెప్పి ఎంట్రీలోనే మనకి పోలీసు వారు హెచ్చరించే బోర్డు కూడా వేస్తున్నారు.
పైన వచ్చేసరికి కోటలు. ఈ గుడి వచ్చేసరికి సంవత్సరానికి ఒకసారి మాత్రమే అక్కడ పూజలు నిర్వహిస్తారంట. వర్షాలు పడకపోతే అక్కడ పైకి వెళ్ళిన తర్వాత జాతర చేసి అమ్మవారిని మొక్కుంటే పూజ అయిపోయేలోకి ఇక్కడ ఈ ప్రాంతం చుట్టుపక్కల కూడా వర్షం కురుస్తుంది. నమ్మకం కూడా కాదండి, ఇది నిజం కూడా. ప్రతి ఏటా కూడా ఇక్కడ జరుగుతుంది పూజలు. కోటలో కోట ప్రహరీ గోడ అనుకొని మీకు అక్కడక్కడ చిన్న చిన్న గుహలు అట్లా చెప్పి చూపించాం కదండి. ఇవి సైనికులు సేద తీరే దానికోసం ఆ కాలంలో ఈ గృహలు చిన్న చిన్న రూముల్లా కట్టున్నారు. ఈ చంద్రగిరి కోట పై కొండపైకి అయితే నాకు చాలా అద్భుతంగా ఉంది. సోలో ట్రావెలింగ్ కొండ అయితే చాలా అద్భుతంగా ఉంది. పైన చూసినా కూడా కోట యొక్క నిర్మాణం కూడా చాలా అద్భుతంగా కనపడుతుంది పైనుంచి. ఇంకొకటి ఏంటంటే కోట దగ్గర ఒక కోనేరు ఉంది. ఈ కోనేరు వచ్చేసరికి ఏంటంటే అప్పట్లో నీళ్లు నిలబడడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఈ ప్రాంతంలో. ఆ కొండ కనబడుతుంది కదా దూరంగా, ఆ కొండ మీద పడిన వాటర్ అంతా ఎట్టు కూడా వేస్ట్ పోకుండా ఆ వాటర్ అంతా నేరుగా దిగి కోనేరులో వస్తే కోనేరులో వాడేవాళ్ళంట. అప్పుడు టెక్నాలజీ గమనించారంట. అసలు అసలు ఆలోచన హైలైట్ చూడండి. వా కొండ మీద పడిన నీరు వృధాగా బయటికి పోకుండా దానికోసము ఆ టెక్నాలజీ ఆలోచించి కొండ మీద పడిన నీళ్ళంతా కింద పొలంలోకి వచ్చి చేరేటట్టుగా చాలా అసలు అద్భుతం అసలు. ఈ కోటకు వచ్చేసరికి చంద్రగిరి కోట చాలా వైభవమైన చరిత్ర అండి. ఇది మన విజయనగర సామ్రాజ్యం శ్రీకృష్ణదేవరాయల వంశస్థులు పరిపాలించిన కోట. ఇది తిరుపతి దగ్గరలో ఉంది. ఈ కోట చరిత్రకు వచ్చేసరికి ఏంటంటే ఈ కోట రాజు పరిపాలించేటప్పుడు ఈ చుట్టుపక్కల గ్రామాలు అయితే చాలా వైభవంగా అద్భుతంగా ఉన్నాయంట. కొన్ని సంవత్సరాల క్రితము సుల్తానులు దండెత్తినప్పుడు ఈ కోట మీద దండెత్తినప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న గుడులు కానీ ఆలయాలు కానీ కోటను కానీ పూర్తిగా ధ్వంసం చేస్తున్నారు. కోట ముందు వైపు ఉన్న ఆలయం అండి ఇది. ఈ ఆలయం వచ్చేసరికి పూర్తిగా రాతితోనే కట్టున్నారండి, పూర్తిగా రాతితోనే. ఇక్కడ పైన వచ్చేసరికి గోపురం ఉండేది. గోపురం అయితే పూర్తిగా శిథిలం అయిపోయింది కాబట్టి మనకి ఇక్కడ ఆలయం ఎంట్రీ వచ్చేసరికి స్టార్టింగ్ ఒక గోడలు వాటి మధ్య గృహల్లాగా ఉండేది మాత్రమే మనకి ఇక్కడ కనబడుతుంది. ఈ ఈ రాజగోపురం నుంచి లోపల రాగానే ఇప్పుడైతే ఇక్కడ గడ్డ అంతా ఎండిపిండిగా ఉంది. ఒకప్పుడైతే ఈ ఆలయం చాలా వైభవం పూర్ణ ఉండేది కాబట్టి ఈ ప్లేస్ని ఇమాజినేషన్ చూసుకున్నారంటే అస్సలు కన్ ఎంత అద్భుతంగా ఉందనేది ఒక ఇమాజినేషన్ అయితే తెలుస్తుంది. చాలా వరకు శిథిలం అయిపోయి మిగిలిన ఆలయం గోపురాలు మాత్రం మనం చూస్తున్నాము. ఈ కట్టడాల పైన కూడా మీరు గమనించారంటే పైన ఉన్న విగ్రహాలను కూడా పూర్తిగా ధ్వంసం చేసేస్తున్నారు. టికెట్ వచ్చేసరికి ఒక్కొక్క పర్సన్కి ఇక్కడ మనకి థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఫారినర్స్ ఎవరైనా వచ్చారంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి.
చంద్రగిరి చరిత్రకు వచ్చేసరికి మనకి ఇక్కడ ఎవరు కట్టారు, ఎన్ని సంవత్సరాల కింద అంటే దాదాపు ఇది క్రీస్తు శకం వెయ్యో సంవత్సరంలో కట్టారు. ఇక్కడ వచ్చేసరికి రాజమహల్కి అండ్ మ్యూజియంకి దారి ఉందండి. ఇక్కడ మీరు ఎంట్రీలోనే చూస్తే మనకి పదహారు వందల శతాబ్దంలో గోల్కొండ సుల్తాన్లు దాడి చేసినప్పుడు ఈ ఈ కోట అనేది పాక్షికంగా చాలా వరకు ధ్వంసం చేసేశారు. మీరు రెండు వైపులా చూస్తున్నారంటే మీకు ధ్వంసం అయిపోయిన శిలాలు కనబడుతున్నాయి. రాజమహల్ అండ్ మ్యూజియంకి దారి ఇది. ఇక్కడ దూరం కనబడుతున్నసరికి రాణికోట. ఈ చంద్రగిరి మహల్కి ఆపోజిట్గానే మనకు ఒక చిన్న కోనేరు ఉంటుందండి. ఈ కోనేరు విశిష్టత వచ్చేసరికి ఇక్కడ వాటర్ అనేది ఎవరు నింపరు. మీరు ఇక్కడ గమనించారంటే పైన వైపు కొండ ఉంది కదండి, ఇక్కడ వర్షం ద్వారా వచ్చిన వాటర్ ఇక్కడ స్టోరేజ్ అవుతుంది. అంటే అటువంటి వాటర్ స్టోరేజ్ కోసం ఆ కాలంలోనే వాళ్ళు ఎంత ప్లాన్గా పకడ్బందీగా చేసి మనకు కట్టారంటే అంత బాగా కట్టారు.
మ్యూజియంలోకి మనకి ఎంటర్ అవ్వగానే మనకు వచ్చేసరికి దాదాపు చాలా వరకు శిథిలం అయిపోయి, పాక్షికంగా ధ్వంసం అయిపోయి, పాక్షికంగా పగిలిపోయి విరిగిపోయిన శిలాలు అయితే కనబడుతున్నాయండి. అది చూసి
కోట పైభాగం వచ్చేసరికి కొన్ని శిల్పులు,
ఫిరంగి గుండ్లు, ఇవి అందులో వాడే రకాల ఫిరంగి గుండ్లు ఉన్నాయి. అలా కొంచెం లోపలికి వెళ్ళేసరికి పైన మెట్లు. ఇప్పుడు మనం మొదటి అంతస్తులోకి పైకి వెళ్ళగానే మనకు అక్కడ వచ్చేసరికి కొన్ని ఒక శిల శిలలు కూడా ఉన్నాయండి. ఆ శిలలు కూడా ఏంటంటే పాక్షికంగా చాలా వరకు ధ్వంసం అయిపోయి మిగిలిపోయిన శిలల వరకే ఉన్నాయి. ఈ విగ్రహాలన్నీ కూడాను మనకి సుల్తానులు మన చంద్రగిరి కోట మీద దండెత్తినప్పుడు పాక్షికంగా ధ్వంసం చేసింది ఒక కోట.
చంద్రగిరి కోట దగ్గరలోనే పరశురామ ఆలయం ఉంది. ఆ నమో ఆలయం యొక్క ప్రతిరూపము వచ్చేసరికి గుడిమల్లంలో పరశురాముడు నిర్మించిన శివాలయం అండి. ఇది చంద్రగిరి కోట యొక్క ఏరియల్ వ్యూ. మీకు పైన దుర్గమ్మ కొండ ఆలయం అని చెప్పాం కదా, కొండకి పైన ఇక్కడ ఉంటుంది. ఇది ఏరియల్ వ్యూ ఇలా వస్తుంది.
చంద్రగిరి కోట యొక్క ఏరియల్ వ్యూ వచ్చేసరికి మనకి కొండపైన కనబడుతుందండి. అది వచ్చేసరికి దుర్గం చెరువు అంటారు. అక్కడ వచ్చేసరికి ఏడాదికి ఒకసారి మనకి గ్రామ గ్రామ దేవత పెట్టుకుంటే పైన పెట్టుకుంటారంట వర్షాల కోసము. ఆ ఏరియాలో నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ కొన్ని దేవత విగ్రహమూర్తులు కూడా ఉన్నాయి. దాని ఎదురుగా వచ్చేసరికి అప్పట్లో వాడిన పనిముట్లు కూడా ఉన్నాయి. మన కృష్ణదేవరాయలు పక్కన వచ్చేసరికి వెంకటపతి దేవరాయలు, ఇటు వచ్చేసరికి అచ్యుత దేవరాయలు ఉన్నారు.
ఇవి
ఇప్పుడు మీరు చూసేసరికి నవగ్రహాల యొక్క ప్రతిరూపాలు, నవగ్రహ విగ్రహాలు అండి. శివాలయానికి సంబంధించిన మహానందీశ్వరుడు, కొన్ని శివలింగాలు, పాక్షికంగా విరిగిపోయిన శివలింగాలు, దేవతా విగ్రహమూర్తులు ఉన్నాయి.
కాళికామాతమ్మ వారు, విష్ణువు. ఇప్పుడు దాకైతే మన రాజుకోటలోని అదే మా రాజమహల్లోని మనకి మ్యూజియం ఏమైతే ఉంది, రాజమహల్ ఎదురుగా కోనేరు ఎలా ఉంది, పైనుంచి వాటర్ ఎట్లా పడుతుంది అంతా అయితే మీకు చూపించాను. ఇప్పుడు వచ్చేసరికి మనం రాణికోట దగ్గరికి వెళ్తున్నాము. వెళ్తే వెళ్తే రాణి మహల్కి మీకు అక్కడ దూరం కనబడుతుంది కదా, అది రాణి మహల్. రాణి కోటకు వెళ్ళేదారండి. మీరు చంద్రగిరి కోటకి ఎదురుగా ఒక కొండ ఉందని చెప్పాను కదా, కొండకి నుంచి వచ్చే వాటర్ని మనకి ఇక్కడ కోనేరులో స్టాక్ చేస్తారు. మీకు ఈ కొండ ఏంటంటే దూరం నుంచి చూసారంటే మీకు ఈ కొండ విష్ణుమూర్తి పడుకుంటే ఎలా ఉంటుందో మీకు ఆ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మీకు అక్కడ గమనించారంటే అది మీకు విష్ణుమూర్తి యొక్క తల, ఇదంతా శరీర భాగాలు, కాళ్ళు లాగా ఉంటుంది. అంటే మీకు కొండ చూసేదానికి ఎలా ఉంటుందంటే విష్ణుమూర్తి పడుకుంటే ఎలా ఉంటుందో ఈ కొండ కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఇది రాజమహల్కి ఆపోజిట్లో ఉంటుంది. అంటే ఈ రాణి మహల్ లోపలికైతే ఎంట్రీ లేదు, ఎందుకంటే బయట విండోస్ అవి లేవు కదా, పిల్లలు ఎవరైనా వెళ్ళారంటే జారి పడిపోతారని విండోస్ అవి ఏం లేవు కాబట్టి లోపలికి అలౌ అయితే లేదు. విజిటింగ్ అంతా ఏంటంటే మనం బయట నుంచి చూసుకోవచ్చు. మీకు ఇందాక విష్ణుమూర్తిలాగా ఉంటుందని చెప్పాను కదా కొండ, ఒకసారి మీరు బాగా గమనించండి. మీరు ఈ కొండను గమనించారంటే విష్ణుమూర్తి పడుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది చూడండి.
ఈ కొండ మీద పైకి అలాగే పోతేనే మనకు దుర్గమ్మ దేవి గుడి కూడా వస్తుంది. ఈ చంద్రగిరి కోట బయట అయితే ఒకే ఒక్క షాప్ ఉంటుందండి. కూల్ డ్రింక్స్, స్నాక్స్ అట్లా ఏం కావాలన్నా కూడా ఈ ఒక్క షాప్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ లెమన్ సోడా అయితే చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Please subscribe my Harindra Hari five triple six Hari free time Telugu traveller.